పశువులకు గ్రాసాన్ని, భూములకు సారాన్నిచ్చే స్వల్పకాలిక ఆరుతడి పంటలు, పచ్చిరొట్ట ఎరువులు, ప్రధాన పోషకాలైన నత్రజని, భాస్వరం, పొటాష్ ఎరువులను తమ పొలాల్లో సహజంగా అందించడానికి పచ్చిరొట్ట పంటలైన జీలుగు, janumu, పిల్లి పెసరను ఖరీఫ్, రబీ సీజన్ల తర్వాత సాగు చేసి అదే పొలంలో తొక్కేస్తుంటారు మన రైతులు. ఇటీవల పత్తి, మిరప పంటలు పెద్దగా కలిసి రాకపోవడం వల్ల వాటిని తీసేసి కట్టె janumu ను చాలామంది రైతులు చల్లారు. పోయిన డిసెంబర్లో సాగు చేసిన janumu చేలు ఆకుపచ్చ కాడలు, పసుపు పూలతో ఎంతో ఆకర్షణీయంగా ఉన్నాయి. మరో పదిహేను నుంచి ఇరవై రోజుల్లో janumu చేలు కోతకు రానున్నాయి. నీటి ఎద్దడి ప్రాంతాల రైతులకు అనువైన janumu పంటను పెద్దగా శ్రమ లేకుండా తక్కువ ఖర్చుతో పండుతుంది. ఎకరాకు పన్నెండు కేజీల విత్తనాలు చల్లితే తొంభై నుంచి వంద రోజుల్లోపు ఆరేడు క్వింటాల దిగుబడి వస్తుంది. ప్రస్తుత మార్కెట్ ధరల ప్రకారం ఖర్చులు పోను ఎకరాకు నలభై నుంచి యాభై వేల రూపాయల వరకు ఆదాయం వస్తుంది. ఇదే ఆలోచనతో గత ఖరీఫ్ నష్టాలను పూడ్చుకునేందుకు గుంటూరు జిల్లా మేడికొండూరుకు చెందిన కౌలు రైతు అల్లాబక్ష్ ఆరు ఎకరాల్లో janumu ను ఎంత బాగా పండిస్తున్నారో మీరే చూడండి.
నా పేరు అల్లాబక్ష్ అండి. మేడికొండూరు మండలం, మేడికొండూరు గ్రామం. మన ఈ ఆరు ఎకరాల నరలో ఇంతకుముందు పత్తి వేసాను సార్. ఆ పత్తిలో ఏమన్నా ఉపయోగం లేకపోబట్టి రెండో పంటగా janumu పంట వేసుకున్నాను సార్. మిరపలు వేసినా కూడా అది నష్టాలు వస్తున్నాయి కాబట్టి ఈ మినుము వేసుకొని ఇత్తనం పెట్టుకోవాలని పెట్టాం సార్. నల్లరేగడి భూముల్లో ఇది ఒకసారి పత్తి తీసిన తర్వాత ఒకసారి దున్ని రెండు గొర్రు మీద ఎదబెట్టుకోవచ్చు సార్. పన్నెండు కేజీలు ఎకరాకి విత్తనం ఎదబెట్టాలి సార్. ఇది విత్తనం నాటే ముందు రెండుసార్లు గొర్రు తోలి మూడు దాని మీద ఎదబెట్టుకున్నాం సార్. ఎదబెట్టిన తర్వాత ఆరో రోజు విత్తనం మొలక వచ్చేసింది. గొర్రెతో ఎకరాకి పన్నెండు కేజీలు మొత్తం దాంట్లో బాక్సులు వేసి ఎదబెట్టుకున్నాం సార్. పన్నెండు నాలుగు డెబ్బై రెండు కేజీలు మొత్తం ఇది ఈ చేను మొత్తం ఎదబెట్టింది. మేడికొండూరు పొలంలో నీటి వసతి లేకపోవటం వల్ల ఇది నీటితో అవసరం లేదు కాబట్టి janumu వేసుకొని ఈ పండిస్తా పండించుకుంటున్నాం సార్. డిసెంబర్ ఫస్ట్లో పెట్టాం సార్. డిసెంబర్ ఫస్ట్ కాడ నుంచి ఇప్పుడు మూడు నెలలు పంట సార్ ఇది. మిగతా పంటల కన్నా ఇది మిరప కానీ పత్తి కానీ రెండు ఇతర ఇతర నూగులు కానీ ఈ వాటికన్నా ఇది మన ఖర్చు లేకుండాను పంట పండించుకోవడానికి రైతుకి ఉపయోగపడుతుంది సార్. పై మందు కూడా వేయకుండా ఒకసారి ఇత్తనం ఎదబెట్టుకున్న తర్వాత రెండు సార్లు మేము పై మందు వేసుకున్నాం అంతే. దీనికి మా మందే అవసరం లేదు, మంచుతోనే పంట, కూలీలతో కూడా అవసరం లేకుండాను పండించే పంట ఇది. రైతుకి తక్కువ ఖర్చులో ఎక్కువ లాభం వచ్చే అవకాశం ఉంది. ఇది ఎకరాకి ఆరు క్వింటాలు వస్తాయి సార్.
రే రేటు కూడాను పన్నెండు వేలు పదివేలు దాకా ఉంటుంది. ఖర్చు లేకుండానే పండించుకోవచ్చును. విత్తనానికి మొత్తం కలిపి ముప్పై వేల రూపాయలు అయినాయి సార్. విత్తనం వేయటానికి కానీ దున్నకాలకు కానీ కూలి లేకుండాను పై మందు కానీ ముప్పై వేల రూపాయలు అయినాయి. జనుము వల్ల విత్తనం ఎద రొట్టె పంట కూడా ఉపయోగించవచ్చు, మళ్ళీ విత్తనాలు ఇక్కడ వేసుకోవచ్చు, మళ్ళీ జనుము నార నార కూడా తీసుకోవచ్చు. రెండు నాలుగో పాయింట్ ఏంటంటే గేదెలకి కూడా ఎద్దులకి మేతగా ఉపయోగపడుతుంది. ఖర్చులు మనం తట్టుకోలేక రైతు ఏదో ఒక ఖర్చు కూలీల ఖర్చు లేకుండాను ఇతర ఇతర పంటల కన్నా ఈ పంట బెస్ట్ అనిపించి వేసుకున్నాం సార్. ఇంతకుముందు నైన్టీన్ కాడి నుంచి ట్వంటీ దాకా వేశారు. ఎందుకంటే గేదెలకే ఉపయోగపడేది, ఇట్లాంటి విత్తనాలకి ఉపయోగపడేది కాదు. ఇక్కడైతే మనం నార వేసుకోవడానికి ఉపయోగపడుతుంది. రైతుకు తక్కువ ఖర్చుల్లో పంట పండించుకొని నారు తీసుకోవటానికి కూడా అవకాశాలు ఉన్నాయి. ఈ పంట వలన పర్యావరణ రక్షణ పెరుగుతుంది, గాలి వాతావరణం బాగుంటుంది. ఇంతకుముందు వేసుకున్న పత్తి మిరపలు వేసుకొని వేసుకొని భూమి నిస్సారం అయిపోయి దెబ్బతిని ఆ రైతులు కూడా ఖర్చు పెరిగి నష్టపరి నష్టంగా పడుతున్నారు. కాబట్టి ఇలాంటి పంటలు వేసుకొని నష్టపోకుండా ఆర్థికంగా మనం బలపడతాం. పీడ పీడ పురుగులు ఏమి లేవు కాబట్టి మరీ ఎక్కువ పెట్టకొచ్చినప్పుడు విత్తనం మరీ రాలు పూత రాలిపోతుంది, పంట ఇంత పూత నిలబడకుండా పో వెళ్ళిపోతుంది. నే ఇది లాం ఫారంలో తెచ్చుకున్నాను సార్. లాం ఫారంలో విత్తనం ఇచ్చినా కూడా ఉపయోగంగానే ఉంది, నష్టం లేకుండా పంట పండితేననే ఉపయోగంతో పండించామండి. దేవుడి దయవలన కోస్తాం సార్. ఇప్పుడు కోత ఇంకా విత్తనం ఇంకా పదిహేను రోజులు పట్టిద్ది. కోతగా అయిన తర్వాత కాయ అవుతుంది కదా, అది పదిహేను రోజులు పడుతుంది. ఇంకా నాలుగు ఐదు అడుగుల దాకా ఉంది సార్. ఇది ఐదు అడుగుల పంట పండి ఎత్తుగా పెరిగిద్ది. అది ఎకరాకు ఆరు క్వింటాలు, ఆరు ఎకరాలు మొత్తం పోను ఒక లక్ష రూపాయల అవకాశం వచ్చే అవకాశం ఉంది సార్. ఏ ఖర్చు లేకుండా, చాకురు లేకుండా, నీళ్లతో లేదు. ఇతర ఇతర నీళ్లకు ఉపయోగపడే పంటలు వేసుకునే కన్నా ఇలాంటి పంటలు వేసుకుంటే మనకి రూపాయి మిగిలిన అవకాశాలు.